దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనం ఫిబ్రవరి ఇరవై ఆరు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు ప్రభువా. ఈ దినం వాక్యం చదువుతుండగా నీ ఆత్మతో నింపి నడిపించండి. ఆది నుంచి అంతం వరకు మీరే తోడుగా ఉండమని, నీ కృపను మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. సంఖ్యాకాండము ముప్పై ముప్పై ఒకటి అధ్యాయములు. ముప్పైవ అధ్యాయము. మోషే ఇశ్రాయేలీయుల యొక్క గోత్రాధిపతులతో ఇట్లనెను, ఇది యెహోవా ఆజ్ఞాపించిన సంగతి. ఒకడు యెహోవాకు మ్రొక్కుకొనిన ఎడల, లేక తాను బద్ధుడగుటకు ప్రమాణము చేసిన ఎడల, అతడు తన మాట తప్పక తన నోట నుండి వచ్చినదంతయు నెరవేర్చవలెను. మరియు ఒక స్త్రీ బాల్యమున తన తండ్రి ఇంట ఉండగా యెహోవాకు మ్రొక్కుకొని బద్ధురాలైన ఎడల, ఆమె తండ్రి ఆమె మ్రొక్కుబడిన మ్రొక్కుబడిని ఆమె కలుగజేసుకొనిన బాధ్యతను విని దాని గూర్చి ఊరకొనిన ఎడల ఆమె మ్రొక్కుబడులన్నీ నిలుచును. ఆమె తాను బద్ధురాలగుటకు పెట్టుకొనిన ఒట్టు నిలుచును. ఆమె తండ్రి వినిన దినమున ఆక్షేపణ చేసిన ఎడల ఆమె మ్రొక్కుబడులలో ఏదియు ఆమె తన మీద పెట్టుకొనిన బాధ్యతలో ఏదియు నిలవకపోవును. ఆమె తండ్రి దానికి ఆక్షేపణ చేసెను గనుక యెహోవా ఆమెను క్షమించును. ఆమెకు వివాహమైన తరువాత ఆమె మ్రొక్కుకొనిన మ్రొక్కుబడులైనను, నిరాలోచనముగా ఆమె తన మీద పెట్టుకొనిన ఒట్టులైనను ఆమె మీద నుండుట ఆమె భర్త విని దాని గూర్చి వినిన దినమున అతడు ఊరకుండుట తటస్థించిన ఎడల ఆమె మ్రొక్కుబడులను ఆమె తన మీద పెట్టుకొనిన ఒట్టును నిలుచును. ఆమె భర్త వినిన దినమందే ఆక్షేపణ చేసిన ఎడల అతడు ఆమె మ్రొక్కుకొనిన మ్రొక్కుబడిని ఆమె నిరాలోచనముగా తన మీద పెట్టుకొనిన ఒట్టులను రద్దు చేసిన వాడగును. యెహోవా ఆమెను క్షమించును. విధవరాలు గాని విడనాడబడిన దాని గాని తన మీద పెట్టుకొనిన ప్రతి మొక్కుబడి నిలుచును. ఆమె తన భర్త ఇంట ఉండి మ్రొక్కుకొనిన ఎడలనేమి, ప్రమాణము చేసి తన మీద ఒట్టు పెట్టుకొనిన ఎడలనేమి, తరువాత ఆమె భర్త విని దాని గూర్చి ఆక్షేపణ చేయక ఊరకుండిన ఎడల ఆమె మ్రొక్కుబడులన్నీయు నిలుచును. ఆమె తన మీద పెట్టుకొనిన ప్రతి ఒట్టును నిలుచును. ఆమె భర్త వినిన దినమందే వాటిని బొత్తిగా రద్దు చేసిన ఎడల ఆమె మ్రొక్కుబడులను గూర్చి ఆమె మీది ఒట్టును గూర్చి ఆమె పలికినదేదియు నిలవకపోవును. ఆమె భర్త వాటిని రద్దు చేసెను గనుక యెహోవా ఆమెను క్షమించును. ప్రతి మ్రొక్కుబడిని తన్ను తాను దుఃఖపరుచుకొందునని ప్రమాణపూర్వకంగా తన మీద పెట్టుకొనిన ప్రతి బాధ్యతను ఆమె భర్త స్థిరపరచవచ్చును, రద్దు చేయవచ్చును. అయితే ఆమె భర్త నానాట దాని గూర్చి ఊరుకొను ఊరకొనుచు వచ్చిన ఎడల వాడు ఆమె మీదనున్న ఆమె మ్రొక్కుబడులన్నిటినీ ఆమె ఒట్టులన్నిటినీ స్థిరపరిచిన వాడగును. అతడు వినిన దినమున దాని గూర్చి ఊరకుండుట వలన వాటిని స్థిరపరిచెను. అతడు వినిన తరువాత వాటిని బొత్తిగా రద్దు చేసిన ఎడల తానే ఆమె దోషశిక్షను భరించును. ఇవి భర్తను గూర్చియు భార్యను గూర్చియు తండ్రిని గూర్చియు బాల్యమున తండ్రి ఇంటనున్న కుమార్తెను గూర్చియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన కట్టడలు.
ముప్పై ఒకటవ అధ్యాయం. మరియు యెహోవా మిద్యానీయులు ఇశ్రాయేలీయులకు చేసిన హింసకు ప్రతిహింస చేయుడి. తరువాత నీవు స్వ నీ స్వజనుల యొద్దకు చేర్చబడుదువని మోషేకు సెలవీయగా, మోషే ప్రజలతో, మీలో కొందరు యుద్ధ సన్నద్ధులై మిద్యానీయుల మీదకి పోయి మిద్యానీయులకు యెహోవా విధించిన ప్రతిదండన చేయునట్లు ఇశ్రాయేలీయుల గోత్రములన్నిటిలోనూ ప్రతి గోత్రములో నుండి వెయ్యేసి మందిని ఆ యుద్ధమునకు పంపవలెను అనెను. అట్లు గోత్రమొక్కింటికి వెయ్యి మంది చొప్పున ఇశ్రాయేలీయుల సేనలలో నుండి పన్నెండు వేల యుద్ధవీరులు ఏర్పరచబడగా, మోషే వారిని అనగా ప్రతి గోత్రము నుండి వెయ్యేసి మందిని యాజకుడగు ఎలియాజరు కుమారుడైన ఫీనెహాసును పంపెను. అతని చేతిలోని పరిశుద్ధమైన ఉపకరణములను ఊదుటకు బూరలను యుద్ధమునకు పంపెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు వారు మిద్యానీయులతో యుద్ధము చేసి మగవారినందరినీ చంపిరి. చంపబడిన ఇతరులు గాక మిద్యాను రాజులను అనగా మిద్యాను ఐదుగురు రాజులైన ఎవీని, రేకెమును, సూరును, హూరును, రెబాను చంపిరి. బెయోరు కుమారుడైన బిలామును ఖడ్గముతో చంపిరి. అప్పుడు ఇశ్రాయేలీయులు మిద్యాను స్త్రీలను వారి చిన్న పిల్లలను చెరపట్టుకుని వారి సమస్త పశువులను వారి గొర్రె మేకలన్నిటినీ వారికి కలిగినది యావత్తును దోచుకొనిరి. మరియు వారి నివాస పట్టణములన్నిటినీ వారి కోటలన్నిటినీ అగ్నిచేత కాల్చివేసిరి. వారు మనుషులనేమి పశువులనేమి సమస్తమైన కొల్ల సొమ్మును మిద్యానీయుల ఆస్తిని యావత్తును తీసుకొనిరి. తరువాత వారు మోయాబు మైదానములలో యెరికో యొద్దనున్న యొర్దాను దగ్గర దిగియున్న దండులో మోషే యొద్దకును యాజకుడైన ఎలియాజరునొద్దకును ఇశ్రాయేలీయుల సమాజమునొద్దకును చెరపట్టబడిన వారిని అపహరణములను ఆ కొల్ల సొమ్మును తీసుకుని రాగా, మోషేయు యాజకుడైన ఎలియాజరును సమాజ ప్రధానులందరూ వారిని ఎదుర్కొనుటకు పాళెములో నుండి వెలుపలికి వెళ్ళిరి. అప్పుడు మోషే యుద్ధసేనలో నుండి వచ్చిన సహస్రాధిపతులను శతాధిపతులను సేనా నాయకుల మీద కోపపడెను. మోషే వారితో, మీరు ఆడువారినందరినీ బతకనిచ్చితిరా? ఇదిగో బిలాము మాటను బట్టి పెయోరు విషయంలో ఇశ్రాయేలీయుల చేత యెహోవా మీద తిరుగుబాటు చేయించిన వీరు వారు వీరు కారా? అందుచేత యెహోవా సమాజంలో తెగులు పుట్టియుండెను గదా. కాబట్టి మీరు పిల్లలతో ప్రతి మగవానిని పురుష సంయోగము ఎరిగిన ప్రతి స్త్రీని చంపుడి. పురుష సంయోగము ఎరుగని ప్రతి ఆడపిల్లను మీ నిమిత్తము బ్రతకనీయుడి. మీరు ఏడు దినములు పాలెము వెలుపల ఉండవలెను. మీలో నరుని చంపిన ప్రతివాడును చంపబడిన నరుని ముట్టిన ప్రతివాడును మీరును మీరు చెరపట్టిన వారును మూడవ దినమున ఏడవ దినమున మిమ్మును మీరే పవిత్రపరచ కొనవలెను. మీరు బట్టలన్నిటినీ చర్మ వస్తువులన్నిటినీ మేక వెంట్రుకల వస్తువులన్నిటినీ కొయ్య వస్తువులన్నిటినీ పవిత్రపరచవలెననెను. అప్పుడు యాజకుడగు ఎలియాజరు యుద్ధమునకు పోయిన సైనికులతో యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన విధి ఏదనగా, మీరు బంగారును వెండిని ఇత్తడిని ఇనుమును తగరమును సీసమును అనగా అగ్నిచేత చెడని సమస్త వస్తువులను మాత్రము అగ్నిలో వేసి తీయవలెను. అప్పుడు అవి పవిత్రములగును. అయితే పాప పరిహార జలము చేతను వాటిని పవిత్రపరచవలెను. అగ్నిచేత చెడునట్టి ప్రతి వస్తువును నీళ్లలో వేసి తీయవలెను. ఏడవ దినమున మీరు మీ బట్టలు ఉతుకుకొని పవిత్రులైన తరువాత పాలెములోనికి రావచ్చుననెను. మరియు యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, నీవును యాజకుడైన ఎలియాజరును సమాజము యొక్క పితరుల కుటుంబములో ప్రధానులను మనుష్యులలోనేమి పశువులలోనేమి చెరపట్టబడిన దోపుడు సొమ్ము మొత్తమును లెక్కించి రెండు భాగములుగా చేసి యుద్ధమునకు పూనుకొని సేనగా బయలుదేరిన వారికి సగమును సర్వ సమాజమునకును సగమును పంచిపెట్టవలెను. మరియు సేనగా బయలుదేరిన యోధుల మీద యెహోవాకు పన్ను కట్టి ఆ మనుషులలోని పశువులను గాడిదలను గొర్రె మేకలనులోను ఐదు వందలకు ఒకటి చొప్పున వారి సగములో నుండి తీసుకుని యెహోవాకు ప్రతిష్ఠితార్పణముగా యాజకుడైన ఎలియాజరుకు ఇయ్యవలెను. మనుషులలోను పశువులలోను గాడిదలలోను గొర్రె మేకలలోను సమస్త విధముల జంతువులలోను యాభై మందికి ఒకటి చొప్పున ఇశ్రాయేలీయుల సగములో నుండి తీసుకొని యెహోవా మందిరమును కాపాడు లేవీయులకు ఇయ్యవలెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషేయు యాజకుడైన ఎలియాజరును చేసిరి. ఆ దోపుడు సొమ్ము అనగా సైనికులు కొల్లబెట్టిన సొమ్ములో మిగిలినది ఆరు లక్షల డెబ్బై ఐదు గొర్రె మేకలను, డెబ్బై రెండు వేల పశువులను, అరవై ఒక వెయ్యి గాడిదలను, ముప్పై రెండు వేల మంది పురుష సంయోగము ఎరుగని స్త్రీలను, అందులో అరవంతు అనగా సైన్యముగా పోయిన వారి వంతు గొర్రె మేకల లెక్క ఎంతనగా మూడు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందలు. ఆ గొర్రె మేకలలో యెహోవాకు చెల్లవలసిన పన్ను ఆరు వందల డెబ్బై ఐదు. ఆ పశువులు ముప్పది ఆరు వేలు, వాటిలో యెహోవా పన్ను డెబ్బై రెండు. ఆ గాడిదలు ముప్పది వేల ఐదు వందలు, వాటిలో యెహోవా పన్ను అరవై ఒకటి. మనుషులు పదునారు వేల మంది, వారిలో యెహోవా పన్ను ముప్పది ఇద్దరు. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే పన్నును అనగా యెహోవాకు చెల్లవలసిన ప్రతిష్ఠితార్పణమును యాజకుడైన ఎలియాజరునకు ఇచ్చెను. సైనికుల యొద్ద మోషే తీసుకుని ఇశ్రాయేలీయులకు ఇచ్చిన సగము నుండి లేవీయులకు ఇచ్చెను. మూడు లక్షల ముప్పది ఏడు వేల ఐదు వందల గొర్రె మేకలను, ముప్పది ఆరు వేల గోవులను, ముప్పది వేల ఐదు వందల గాడిదలను, పదినారు వేల మంది మనుషులను సమాజమునకు కలిగిన సగమై ఉండగా మోషే ఇశ్రాయేలీయులకు వచ్చిన ఆ సగము నుండి మనుషులలోను జంతువులలోను యాభదింటికి ఒకటి చొప్పున తీసి యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు యెహోవా మందిరమును కాపాడు లేవీయులకు ఇచ్చెను. అప్పుడు సేనా సహస్రముల నియామకులు అనగా సహస్రాధిపతులను శతాధిపతులను మోషే యొద్దకు వచ్చి, నీ సేవకులమైన మేము మా చేతి క్రింద ఉన్న యోధులను లెక్కించి మొత్తము చేసితిమి, మాలో ఒక్కడైనను మొత్తమునకు తక్కువ కాలేదు. కాబట్టి యెహోవా సన్నిధిని మా నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగునట్లు మేము మాలో ప్రతి మనుషునికి దొరికిన బంగారు నగలను, గొలుసులను, కడియములను, ఉంగరములను, పోగులను, పతకములను యెహోవాకు అర్పణముగా తెచ్చియున్నామని చెప్పగా, మోషేయు యాజకుడైన ఎలియాజరు నగలుగా చేయబడిన ఆ బంగారును వాని యొద్ద తీసుకొనిరి. సహస్రాధిపతులను శతాధిపతులను ప్రతిష్ఠితార్పణముగా యెహోవాకు అర్పించిన బంగారమంతయు పదునారు వేల ఏడు వందల యాభై తులములు ఆ సైనికులలో ప్రతివాడును తన మట్టుకు తాను కొల్లసొమ్ము తెచ్చుకొని ఉండెను. అప్పుడు మోషేయు యాజకుడైన ఎలియాజరును సహస్రాధిపతుల యొద్ద నుండి శతాధిపతుల యొద్ద నుండి ఆ బంగారును తీసుకుని యెహోవా సన్నిధిని ఇశ్రాయేలీయులకు జ్ఞాపకార్థముగా ప్రత్యక్షపు గుడారమున ఉంచిరి.
ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, కృప వెంబడి కృపతో మమ్మల్ని కాపాడుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నాయనా నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నావు, నీకు వందనాలు ప్రభు. ఈ దినమంతా నీకు ఇష్టలుగా జీవించే భాగ్యం మాకు దయచేయండి. మా ప్రతి అపరాధమును పాపమును దయతో క్షమించండి. నీ పరిశుద్ధమైన రక్తంతో మమ్మల్ని కడగండి అయ్యా. మా అపరాధములు, దోషములు, పాపములు నాయనా నీ రక్తంతో కడిగి శుద్ధీకరించండి. మీ ముందు నిందారహితులుగా, నీతిమంతులుగా మమ్మల్ని తీర్చండి ప్రభువా, నీకు వందనాలు. జీవాధిపతి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. కనికరం కలిగిన దేవానికి వందనాలు, కృప కలిగిన దేవానికి వందనాలు అయ్యా. మా కుటుంబస్తుల పాపములు సైతం దయతో క్షమించండి నాయన. అయ్యా తండ్రి, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం. మా పట్టణాన్ని నాయన, మా దేశాన్ని మీరు రక్షించండి. ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన భారతదేశంపై నీ కృప కలుగునుగాక. నూట నలభై నాలుగు కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగునుగాక. ప్రజల మనోనేత్రములు తెరవబడునుగాక, హృదయాలు తెరవబడునుగాక. తండ్రి, ప్రపంచ దేశాలన్నిటినీ వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులకు నీ కృప కలుగునుగాక. ఇజ్రాయెల్ దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమం అనుగ్రహించండి. ఇజ్రాయెల్లో నీ చిత్తము జరిగించండి ప్రభా. అయ్యా తండ్రి, నీకే వందనాలు. ప్రత్యేకించి ఈ దినం ప్రభా అల్జీరియా దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ దేశంపై నీ కృప కలుగునుగాక. దేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగునుగాక. ఆ దేశంలో నీ చిత్తమే జరుగునుగాక. నీ రాజ్యము స్థాపించబడునుగాక నాయన. అయ్యా తండ్రి, ఆ దేశ అధికారులను నాయన, సమస్త ప్రజలను మీ హస్తాలకు అప్పచెప్పుకున్నా. అయితే అక్కడ క్రైస్తవులను బలపరచండి. అక్కడ ఉన్న దైవజనులను బలపరిచి వాడుకోండి. ఆ దేశంలో గొప్ప ఉజ్జీవము రగిలించమని వేడుకుంటున్నాం ప్రభువా. అయ్యా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి క్రైస్తవుని బలపరచండి. నీ సువార్తికునిగా మార్చండి. నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. దైవజనులందరినీ బలపరచండి ప్రభువా. అయ్యా తండ్రి నాయన, ధైర్యంతో వాక్యమును బోధించే అనుకూల సమయంలో వారికి అనుగ్రహించమని వేడుకుంటున్నాం. దైవజనులందరికీ ఏకాత్మ ఏక మనసు ఉంచమని ప్రార్థిస్తూ ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు వాక్యమే విజయం. ప్రభుయేసు నామంలో సంపూర్ణ విజయము కలుగునుగాక, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యము వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడుచున్నట్లు భూమి అందు నెరవేర్చబడునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మను శోధనలోకి తాక దుష్టుడి బారి నుండి మమ్మల్ని తప్పించుము. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమయు నీవే ఉన్నవి. ఆమేన్.